ఏసీ కూడా అండి చెమటతోనైతే కారిపోయింది. రెడీ అయిదామని అంటే అస్సలు వీలు కావట్లేదు. ఈ చెమటకు అస్సలు రెడీ కాబుద్ది అయితే లేదు. ఇక నేనైతే వంట అనేది అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చెమటలు అయితే కారిపోతున్నాయి. ఇక మా డాడీ వాళ్ళు వస్తుండ్రు. మా డాడీ కోసం అయితే ఇష్టమైన సాంబార్ అయితే చేస్తున్నాను. నేను మధ్యలో కొంచెం టమాటో వేసాను, అది చూపించలేదు. అంటే ఇప్పుడు సమ్మర్ కదా అండి, పొడి పొడి ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. అందుకే కొంచెము తోటకూర అనేది పదన్ పదన్ ఉండాలి అనేసి నేనైతే టమాటో వేసాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే సంకటహర చతుర్థి అనేసి అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని అయితే ఇప్పుడే హెడ్ బాత్ చేసేసి అయితే వచ్చేసానండి. ఈరోజు ఏం చేసుకుంటాను అనేది వ్లాగ్ చూపిస్తాను. ఈరోజు అయితే నేనైతే ఫాస్టింగ్ అండి. నేను నైటే తింటాను, ఇప్పుడైతే ఏం తినను. కానీ నేను పూజ అవి ఏంటి అనేది ఇలా చూపిస్తాను. ఓకేనండి, కంటిన్యూ అయితే చూసేయండి. అండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉన్నాయో చెప్పండి. నేను మంచిగా ధూప్ స్టిక్ కూడా ముట్టించేసాను, ఇప్పుడే ముట్టించాను కదా. ఇక కొంచెం అయితే మంచిగా ఒక డివోషనల్ వైబ్ అయితే వస్తుంది. చూసారా ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇక్కడనేమో వినాయకుడు, ఇలా మెయిన్ వినాయకుడు ఉంది కదా, సంకటహర చతుర్థి కాబట్టి మంచిగా వస్త్రము, గరక, కనకాంబరం పూలు ఇది సేపు పెట్టేసానండి. అప్పటి వరకు కొంచెం వీలైతే నేను ఉండ్రాలు చేస్తాను. చూసారా ఎంత బాగుందో కదా, ఎలా ఉంది అనేది చెప్పండి. ఆ ధూప్ స్టిక్ మంచిగా పొగ వస్తుంది, సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఒకసారి పూజ రూమ్లో ఉండేసేసరికి అయితే చెమటలు అయితే ఘోరంగా అంటే ఘోరంగా వచ్చినాయండి. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే వెళ్ళేసి అయితే రెడీ అవుతా. అంటే ఫస్ట్ అయితే టీ పెట్టేసుకొని టీ తాగేసినాకనైతే రెడీ అవుతా అండి. ఫస్ట్ టీ అయితే తాగేసి కొంచెం ఇప్పటికే లేట్ అయిపోయింది, 8:49 అవుతుంది. అమ్మో ఫుల్ చెమటలు కారుతున్నాయండి. ఇంత పొద్దున్నే ఇట్లా ఉడకపోస్తుంది. నైట్ అయితే గ్యాస్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. గ్యాస్ బిల్లలు అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే కొన్ని వాటర్ వేడి చేసుకొని తాగేస్తాను. వాటర్ అయితే వేడి చేస్తున్నాను. చాయ్ కూడా అవుతుంది.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అన్నట్టుగానైతే చిక్కగానైతే టీ అయితే పెట్టేసుకొని అయితే ఇక కొంచెం హెడ్ బాత్ చేశాను కదండి, ఎంటకలు అయితే క్లిప్ తీసేసుకొని కొంచెం గాలికి పెట్టేసుకొని అయితే కొంచెం ప్రశాంతంగానైతే కూర్చొని అయితే టీ అయితే తాగేసానండి. టీ తాగేసాకైతే వీళ్ళకైతే టిఫిన్ చేసి ఇచ్చేసాను. టిఫిన్ చేసి ఇచ్చేసినాకనేమో మా మామయ్య మా ఆయన కోసమే వాళ్ళ కోసం అయితే చేసి ఇచ్చేసాను. వాళ్ళు తినేసి అయితే మా ఆయన అయితే కూరగాయలు తేవడానికి వెళ్ళాడండి. పచ్చిమిర్చి, టమోటో, కాకరకాయ, చింతకాయ, వంకాయలు, తోటకూర, గంగవాయల కూర ఇవి తెచ్చాడండి. ఇక తోటకూర ఫ్రెష్గా ఉన్నప్పుడే వండితే బాగుంటుంది కదా.
వంటలలోకి వచ్చేసరికి అయితే తోటకూర కర్రీ చేస్తున్నానండి. తోటకూర కర్రీ కోసం అయితే తోటకూరను అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకోటి సాంబార్ కోసం అయితే పప్పు అయితే ఉడకబెట్టేసాను. ఇంకొకటి ఏమైనా చెయ్యాలండి. ఇక పిల్లలను అయితే డాడీ అయితే ఈరోజు అయితే తీసుకొస్తుండు, ఇప్పటికే ఏడుస్తున్నారంట, అందుకోసము ఇక ఇంకొకటి ఏమైనా ఫ్రై లాగా ఇంకోటి చేస్తాను. పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నానండి. కొంచెం అయితే పప్పు అయితే పక్కకు పెడతాను, అంటే మామిడికాయ పచ్చళ్ళలోకి ముద్దపప్పు లాగా కలుపుకొని తినొచ్చు కదా అండి, పిల్లలు వస్తుండ్రు, అందుకోసం అయితే నేనైతే పక్కకు పెట్టుకుంటున్నాను. అయితే ఫస్ట్ అయితే తోటకూర ఫ్రై కోసం అయితే ఫస్ట్ తోటకూర పెట్టేశానండి. అంటే తోటకూర కోసం అయితే పోసి పెట్టేసుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చపచ్చగా అన్ని జీలకర్ర అవి దంచేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే మనము కొంచెం మగ్గించుకుందాం. ఇదిగోండి కొంచెం మగ్గినాయి, మనకు మంచి స్మెల్ వస్తుందండి. అయితే తోటకూర మంచిగా 2-3 టైమ్స్ వాష్ చేసేసుకున్నానండి. ఆ తోటకూరనైతే వేసేసుకున్నాను. ఒక్కొక్కసారి నేను ఉల్లిగడ్డ వేస్తాను, ఒక్కొక్కసారి ఉల్లిగడ్డ వేయను, నార్మల్గా చేస్తాను. ఓన్లీ ఎల్లిపాయ, జీలకర్ర దంచేసుకొని ఎండుమిర్చి పచ్చిమిర్చి యాడ్ చేసి వేస్తాను. ఒక్కొక్కసారి ఏమో ఉల్లిగడ్డ కూడా వేస్తాను. తోటకూరకు సరిపడా ఉప్పు అయితే ఇట్లనే వేస్తాను, మగ్గిపోయి కిందికి వచ్చేస్తుంది, మనం లాస్ట్ కలుపుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. సాంబార్ కోసం అయితే కోసి పెట్టేసాను. సోరకాయ, బెండకాయ, ఉల్లిగడ్డ, క్యారెట్ వేసేసుకొని ఏమంటారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండుమిర్చి వేసాను. క్యారెట్ను మునక్కాయ లేదండి, అందుకోసమే వీటితోనైతే చేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గినాక మనము చింతపండు రసం పోసుకుందాం. ఇక్కడ కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడు నేనైతే చింతపండు రసం పోస్తున్నాను. ఇది కొంచెము ఏమంటారు పొంగు వచ్చినాక అప్పుడు మనం కందిపప్పు వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది అట్లా వేస్తే. మసిలింది పప్పు మంచి మంచి స్మెల్ వస్తుంది. అసలు నా అవతారం చూస్తే అయితే ఘోరంగా ఉందండి, చెమటలు కారిపోతున్నాయి.
నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడనేమో తోటకూర కర్రీ అవుతుంది చూసారా. తోటకూర టమాటా వేసి అయితే సూపర్గా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకోటి వచ్చేసరికి అయితే నా చేతి సాంబార్ అయితే మా డాడీకి చాలా అంటే చాలా ఇష్టము. ఇంకేం చేస్తానో నేను చూపిస్తాను. కర్రీ అయితే అయిపోయింది చూసారా ఎంత గ్రేవీ. అసలు సమ్మర్ వచ్చేసిందంటే తోటకూర పొడి పొడిగా తినబుద్ధి, అసలు తోటకూర కొంచెం గడ్డి గడ్డి ఉంటుంది కదా అండి, అందుకే తినబుద్ధి. ఇట్లా గ్రేవీ లాగా చేసుకుంటే చాలా మంచిగా తినేస్తుంది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇంకో దిక్కు సాంబార్ మసులుతుంది. పాపడాల కోసం అయితే ఆయిల్ పెట్టేసానండి. పాపడాలు ఫ్రై అయినాకనైతే నేనైతే బెండకాయ ఫ్రై చేసేస్తాను. కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది. మనమైతే అప్పడాలు అయితే ఫ్రై చేసేసుకుందాం. ఎప్పుడు కానీ ఆయిల్ అనేది మంచి హీట్ కావాలండి పాపడాలకు, లేకుంటే గోలయ్యి మళ్ళీ ఆయిల్ బాగా పట్టేస్తుంది. మంచిగా అప్పడాలు అయితే ఫ్రై చేసేస్తున్నానండి. చూసారా ఆయిల్ హీట్ అయితే ఇంత మంచిగా ఫ్రై అయింది. బెండకాయలు ఫ్రై చేసి ఇంకోటి వచ్చేసరికి అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మీకు బెండకాయతోని ఎలా ఇష్టం అండి? పులుసా, ఫ్రైయా, కర్రీయా, ఇంకా ఎలా చాలా రకాలు చేస్తారు కదా. అయితే అయిపోయింది ఆల్మోస్ట్. అప్పడాలు, సాంబార్ ఉన్నప్పుడు అప్పడాలు ఉండాలి కదా. సమ్మర్ అంటేనే అప్పడాలు, పాపడాలు, చల్లమిర్చి ఇవన్నీ కాంబినేషన్ ఉంటాయి కదా.